శరణ్య రాత్రంతా కష్టపడి క్లయింట్స్ కోసం డిజైన్స్ రెడీ చేస్తుంది. తెల్లవారంగానే మీటింగ్లో శరణ్యే స్వయంగా తను వేసిన డిజైన్స్ ప్రజెంట్ చేస్తూ ప్రజెంటేషన్ ఇస్తుంది. తన ప్రతి డిజైన్ని కరెక్ట్గా ప్రజెంట్ చేస్తుంది శరణ్య. అక్కడున్న క్లయింట్స్ అందరూ శరణ్య చెప్పింది శ్రద్ధగా వింటారు. ఆ తర్వాత క్లయింట్ శరణ్యతో ఇలా అంటుంటాడు, మీ ప్రజెంటేషన్ చాలా బాగుంది అని అనగానే మరొక క్లయింట్ కూడా మెచ్చుకుంటూ ఉంటాడు శరణ్యని. శరణ్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అది చూసి దర్శన్ కాస్త అయోమయంలో పడిపోతాడు. కానీ మళ్ళీ వెంటనే ఆ క్లయింటే ఇలా మాట్లాడుతూ శరణ్యని కించపరుస్తూ ఉంటాడు. మీరు ప్రజెంట్ చేసిన విధానం బాగుంది, కానీ అదే లెవెల్లో డిజైన్స్ ఉంటే బాగుండు అనగానే శరణ్య షాక్ అవుతుంది. అవును మేడం, నిజంగా ఈ డిజైన్స్ అంతగా బాగాలేవు అని అనగానే శరణ్య షాక్ అయి, మీకు డిజైన్స్ నచ్చలేదా అని అడుగుతుండగా, లేదు, ఇవన్నీ అవుట్డేటెడ్ మోడల్స్ లాగా ఉన్నాయి అని చెప్తూ ఉంటారు ఆ క్లయింట్స్. ఇక ఆ క్లయింట్స్ అలా చెప్పడానికి కారణం సౌమ్య అలియాస్ సమీరా బయటే క్లయింట్స్ని ఆపేసి మీటింగ్కి ముందే ఆ డిజైన్స్ అన్నీ అవుట్డేటెడ్ మోడల్గా ఉన్నాయని చెప్పమని ముందే చెప్పి కుట్ర చేస్తుంది. సమీరా మాట ప్రకారమే ఆ క్లయింట్స్ అలా చెప్తారు. లేదు సార్, ఇవన్నీ ట్రెండ్ని సెట్ చేస్తాయి అని శరణ్య అంటూ ఉండగా, మీరు ఇంతలా మమ్మల్ని ఎందుకు కన్విన్స్ చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు అని పైకి లేస్తారు క్లయింట్స్. ఒక్క నిమిషం కూర్చోండి, నిజంగా నేను చేసిన డిజైన్స్ వల్ల మీకు ప్రాబ్లంగా ఉందా అని శరణ్య అడుగుతూ ఉండగా శరణ్య పిఏ ఒక్కసారిగా ఫోన్ పట్టుకొని మీటింగ్ హాల్లోకి పరిగెత్తుకుంటూ, మేడం మేడం, ముంబై నుండి ధీరు బాయ్ అంబానీ టెక్స్టైల్స్ నుండి ఫోన్ మేడం అని అంటూ శరణ్యకి ఫోన్ అందివ్వగా చెప్పండి అని కంగారుగా మాట్లాడుతూ ఉంటుంది శరణ్య. 300 కోట్ల అని శరణ్య అంటున్న మాటలు విని ఆ క్లయింట్స్ అందరూ ఆశ్చర్యపోతారు. దర్శన్ అయితే అవాక్కవుతాడు. శరణ్య చేసిన ఈ చిన్న ట్రిక్ వల్ల క్లయింట్స్ నుంచి కాంట్రాక్ట్ దక్కించుకొని దర్శన్ని పందెంలో ఓడిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.